చేరవచ్చిన దేవుని బిడ్డలకు ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ప్రియులరా, పరిశుద్ధ గ్రంథాన్ని చదివే విధానాన్ని గురించి కొన్ని మాటలు చెప్పుకొని ముందుకెళదాము. యెషయా గ్రంథకర్త ఏం చెప్తూ ఉన్నాడో ఒకసారి చూద్దాం. బైబిల్ చదివే విధానాన్ని గూర్చి ఆయన తెలియచేస్తూ యెషయా గ్రంథము ఎనిమిదవ అధ్యాయము పదహారవ వచనం చూద్దాం.
ఈ ప్రమాణ వాక్యమును
ఈ ప్రమాణ వాక్యమును కట్టుము, ఈ బోధను ముద్రించి నా శిష్యులకు అప్పగింపుము.
కట్టు, ఈ బోధను ముద్రించి నా శిష్యులకు అప్పగింపుము.
చాలన. ప్రియులరా, ఈ ప్రమాణ వాక్యాన్ని కట్టాలి అని చెప్తున్నాడు. వీటిని ముద్రించి నా శిష్యులకు ఇయ్యండి అని ఎందుకు చెబుతూ ఉన్నాడు? వాక్యము జీవమై ఉన్నది. ఈ వాక్యము ఆత్మలకు రక్షణనిస్తున్నది కనుక శిష్యులు తప్పనిసరిగా ఈ వాక్యాన్ని ధ్యానించాలి అని దేవుని యొక్క ఉద్దేశమై ఉన్నది. మరొక మాటను కూడా ఈ సమయంలో చూద్దాము. అదే యెషయా గ్రంథము ఇరవై ఎనిమిదవ అధ్యాయము పద్మూడవ వచనాన్ని ఒకసారి చూద్దాం.
నత్తివారి నత్తివారి పెదవుల చేతను అన్య భాష
నత్తివారి పెదవుల చేతను
అన్య భాషతోనూ
అన్య భాషతోనూ ఈ జనులతో మాటలాడుచున్నాడు, అయినను వారు విననొల్లరైరి.
ఈ జనులతో మాట్లాడుతున్నాడు. అయినను వారు విననొల్లరై. కావున వారు వెనుకకు
కావున వారు వెళ్ళి వెనుకకు మొగ్గి విరగబడి చిక్కుబడి పట్టబడునట్లు ఆజ్ఞ వెంబడి ఆజ్ఞ, ఆజ్ఞ వెంబడి ఆజ్ఞ, సూత్రము వెంబడి సూత్రము, సూత్రము వెంబడి సూత్రము, కొంత ఇచ్చట కొంత అచ్చట యెహోవా వాక్యము మీకు వచ్చును.
విరగబడి చిక్కుబడి పట్టబడినట్లు ఆజ్ఞ వెంబడి ఆజ్ఞ, ఆజ్ఞ వెంబడి ఆజ్ఞ, సూత్రం వెంబడి సూత్రం, సూత్రం వెంబడి కొంత ఇచ్చట కొంత అచ్చట యెహోవా వచ్చును.
ఈ యొక్క ప్రమాణ వాక్య ధ్యానాలను మనము ధ్యానించే విధానము ఎలా ధ్యానం చేయాలి, ధ్యానం చేస్తే జీవము ఆత్మలకు రక్షణ అని చెప్పబడింది కదా, మరి అలాగైతే ఎలా ధ్యానం చేయాలి అని ప్రశ్నించుకున్నప్పుడు బైబిల్ ఇస్తున్నటువంటి సమాధానం ఏంటి అని అంటే, యెహోవా వాక్యము మీకు కొంత ఇచ్చట కొంత అచ్చట వస్తుంది కనుక మీరు ఆ విధంగా ఈ సూత్రాన్ని పాటిస్తూ బైబిల్ చదవాలి అని చెప్తున్నాడు భక్తుడు. ఇంకో మాటను కూడా చూద్దాం. అదే యెషయా గ్రంథం ముప్పై నాలుగవ అధ్యాయము పదహారవ వచనం చూద్దాం. పదహారవ వచనం,
యెహోవా గ్రంథమును
యెహోవా గ్రంథమును పరిశీలించి చదువుకొనుడి చాలన.
పరిశీలించి చదువుకొను చదువుకొను
ఈ ప్రమాణ వాక్యములను కట్టుము, ఈ ప్రమాణ వాక్యములను ముద్రించి నా శిష్యులకి అని చెప్పాడు దేవుడు. ఎందుకోసం ఇయ్యాలి అని అంటే, ఈ వాక్యము జీవా జీవమై ఉన్నది, ఆత్మలను రక్షించుటకు శక్తి కలిగి ఉన్నది గనక నా శిష్యులకు ఇయ్యండి అని చెప్పాడు. ఇప్పుడు తీసుకున్నటువంటి శిష్యులు ఈ యొక్క వాక్యాన్ని ఎలా ధ్యానించాలి అని ప్రశ్నించుకున్నప్పుడు దేవుడు చెప్తూ ఉన్నాడు, యెహోవా గ్రంథాన్ని పరిశీలించి చదువుకోవాలి. పరిశీలించకపోతే సత్యము మనకు దక్కదు. ఎందుకంటే సత్యమన్నది బహు దూరముగాను బహు లోతుగా ఉన్నది కాబట్టి ఖచ్చితంగా పరిశీలించి చదవాలి. ఆ పరిశీలించే కోణానికి సంబంధించి ఏమైనా సూత్రం ఇచ్చాడా దేవుడు అని అంటే, ఆ పరిశీలించటానికి గ్రంథాన్ని పరిశీలించే విధానానికి ఒక సూత్రం ఇచ్చాడు. అదే ఇప్పుడు చదువుకున్నటువంటి సూత్రం ఏంటి? ఆజ్ఞ వెంబడి ఆజ్ఞ, సూత్రము వెంబడి సూత్రము. యెహోవా వాక్యము కొంత ఇచ్చట కొంత అచ్చట మీకు వస్తుంది కాబట్టి అందుకోసమై మీరు పరిశీలించాలి అని చెప్పాడు. కనుక ప్రియులరా, పరిశుద్ధ గ్రంథాన్ని నేర్చుకోవటము దేని కొరకు నేర్చుకోవాలి అని ప్రశ్నించుకున్నప్పుడు ఖచ్చితంగా మనం గుర్తుపెట్టుకోవాల్సిన మాట ఏంటంటే, ఆత్మలను రక్షించుటకు శక్తి కలిగి ఉన్నది ఈ వాక్యం. ఆత్మలను రక్షించుటకు శక్తి కలిగినటువంటి వాక్యము. యాకోబు పత్రికలో ఈ మాటను మనం చూశాము. మరొకసారి ఆ మాటను చదువుకొని ముందుకెళదాం. యాకోబు పత్రిక మొదటి అధ్యాయము, యాకోబు పత్రిక మొదటి అధ్యాయము ఇరవై ఒకటవ వచనం.
అందుచేత సమస్తమును, సమస్త కల్మషమును, మొదటి అధ్యాయము యాకోబు పత్రిక మొదటి అధ్యాయము ఇరవై ఒకటవ వచనము.
అందుచేత
అందుచేత సమస్త కల్మషమును విర్రవీగుచున్న దుష్టత్వమును మాని లోపల నాటబడి మీ ఆత్మలను రక్షించుటకు శక్తిగల వాక్యమును సాత్వికముతో అపేక్షించి అంగీకరించుడి అని చెప్తూ ఉన్నాడు.
సమస్త కల్మషమును విర్రవీగుచున్న దుష్టత్వమును లోపల నాటబడి మీ ఆత్మలను రక్షించుటకు శక్తి గల వాక్యమును అంగీకరించుడి.
కనుక మనము వాక్యాన్ని పరిశీలించుట ద్వారా మన ఆత్మలకు శక్తిని, రక్షణను ఇస్తున్నది గనక పరిశీలిద్దాం.